Hello friends, welcome back to our channel. మీకు సోపులు, పెన్సిల్స్ మరియు పెన్లు ప్యాక్ చేయడం మరియు వాటికి లేబులింగ్ చేయడం వంటి పనులు చేసే అవకాశం కలిగింది. ఈ ఉద్యోగం రోజువారీ ఐదు వేల రూపాయల ఆదాయం అందించగలదు మరియు మీరు అవసరమైన అన్ని పదార్థాలను కంపెనీ నుంచి పొందొచ్చు. ఇది తక్షణం నియామకం కావడంతో మీరు వెంటనే పనిచేయడం ప్రారంభించవచ్చు. ఈ ఉద్యోగంలో మీ ప్రధాన బాధ్యతలు ఉత్పత్తులను సురక్షితంగా ప్యాక్ చేయడం మరియు వాటిపై సరైన లేబుల్స్ జోడించడం. సోపులు, పెన్సిల్స్ మరియు పెన్లను వారి ప్యాకేజీల్లో సక్రమంగా ఉంచడం ద్వారా ఉత్పత్తుల నాణ్యతను మరియు సురక్షితను నిర్ధారించాలి. మీరు ప్యాకింగ్ చేసిన ప్రతి ఉత్పత్తిపై సముచిత లేబులింగ్ ఉండాలి, తద్వారా దానిని సులభంగా గుర్తించవచ్చు. ఈ ఉద్యోగానికి సంబంధించి కొన్ని ముఖ్యమైన నైపుణ్యాలు అవసరం. చిన్న చిన్న వివరాలను గమనించి వేగంగా పని చేయగల సామర్థ్యాన్ని కలిగి ఉండాలి. జట్టుతో కలిసి పనిచేయడం, ఇతరులతో సమన్వయం చేయడం కూడా ముఖ్యమైన లక్షణాలే. ఈ ఉద్యోగానికి అనుభవం అవసరం లేదు, కానీ ప్యాకింగ్ మరియు లేబులింగ్లో అనుభవం ఉంటే అదనపు ప్రయోజనం. మీరు ఈ ఉద్యోగం కోసం అర్హత కలిగిన వ్యక్తి అయితే తక్షణంగా అప్లికేషన్ పంపించవచ్చు. ఈ ఉద్యోగం సాధారణంగా ఫ్యాక్టరీలు, ఆఫీసులు లేదా డిస్ట్రిబ్యూటర్ సెంటర్స్లో నిర్వహించబడుతుంది. ఈ ఉద్యోగం నిత్య జీవితంలో సాధ్యమైన సమయాన్ని అనుసరించి నిర్వహించబడుతుంది. సాధారణంగా ఈ పని ఎనిమిది నుంచి పది గంటల వ్యవధిలో పూర్తవుతుంది మరియు సాంప్రదాయమైన విధానాలకు అనుగుణంగా వేతనం అందించబడుతుంది. ఈ ఉద్యోగం అనుభవాన్ని పెంచుకునేందుకు మంచి అవకాశాన్ని అందిస్తోంది మరియు మీరు అందించిన పనితీరు ఆధారంగా అభివృద్ధి అవకాశాలను పొందొచ్చు. మీరు ఈ రంగంలో నైపుణ్యాలను అభివృద్ధి చేస్తూ భవిష్యత్తులో మరింత పెద్ద బాధ్యతలను స్వీకరించేందుకు సిద్ధమవుతారు. అలాగే సకాలంలో మీకు మంచి ఆదాయం, ఉద్యోగ స్థిరత్వం మరియు పెరుగుదల అవకాశాలు లభించవచ్చు. మీరు ఈ ఉద్యోగానికి అనువైన అభ్యర్థి అయితే త్వరితగతిన మీ అప్లికేషన్ను సమర్పించండి. ఈ అవకాశాన్ని మిస్ చేయకండి మరియు మీ వృత్తి జీవితాన్ని ముందుకు తీసుకువెళ్లేందుకు ఇది మంచి అవకాశం. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.